Hello guys, welcome back to our channel Gully Boys. Video వచ్చేసి ఏంటంటే, నువ్వు చెప్పినావా ఇప్పటిదాకా వీడియో?
నిన్న మనకి మాకైతే లొల్లైన ఉండే ఒక చిన్న పిల్ల విషయంలో, ఎందుకని మనీ రానంటుంది మా ఛానల్కు.
అరే ఏమైందిరా, నువ్వు నాకు నిన్న నుంచి చెప్తున్నావు పిల్ల పిల్ల, ఏం పిల్ల, ఎవరి పిల్ల?
అరే పిల్ల మా దోస్త్ గాని చెల్లె వీడు మెసేజ్ చేసిండంట.
ఏమైంది? మనీ ఆడా? ఏమని
దోస్తుగా మనీ ఆడు, మన మనీ ఆడు రాడా, ఆడు ఏమేమో అడుగుతున్నంట, గెలుపుతున్నంట, చాటింగ్ మొత్తం మెసేజ్ చేస్తున్నంట.
ఏమని అంటున్నట?
రానంటుంది కదా, అందుకే మనీ రానంటుండు. ఇగో మనీ ఆడేస్తుండు, మనీ ఆడేస్తుండు,
ఎప్పటి నుంచి మన దాంట్లో మనకు మనీ కనిపించడు, మనీ వీడియోలో కనిపించడు. చూడండి లాస్ట్ వరకు చూడండి ఏమైతే ఏమో తెలియదు మనకు.
మనీ ఆడేస్తుండ్రా
చేయలేవటు.
చూడరు. హలో
హలో, అరే మేము వీడియో తీస్తున్నాం, అవసరం అరే నీకు అవసరం లేదు, రాకురా నీ పని నుంచి,
ఎందుకురా? ఏ నువ్వు ఇగో అవసరం లేదురా, అర్థమవుతుందా? ఇగో నువ్వు చాలా అయిపోయింది నిన్న నైటే.
చాలా అయిపోయింది ఇది. అరే ఏమైతే
ఏమైందంటే నీకు ఎంత ఆనం చెప్పినాం రా, వద్దురా మేము మా దోస్త్ గాని చెల్లె పిల్ల అని. మరా ఏంది ఎందుకు?
అవసరం అరే నీకు? అరే మన మనం
అరే నైట్ అంటే చెయ్యి వేసినాం అయిపోయింది రా, అది ఏదో అయిపోయిందిగా, చిన్న అయిపోయింది, ఏమో అయిపోయిందిగా, వదిలేసేయ్. ఏంది
చెప్పం తమ్మి. అరే నువ్వు అరే నువ్వు అట్లెట్లా గెలుస్తావు వాళ్ళ చెల్లెను? అరే నాకు నైట్ నుంచి నాకు మస్తు బాధపడుతున్నాడు నేను చెప్పి.
మేము ఇక్కడ వెంచర్లు ఉన్నాం మేము, ఎందుకు వస్తావా? ఏ ఎవరినైనా పిలుచుకురారా, ఏం చేయలేవు నువ్వు, అర్థమవుతుందా?
అరే ఎవ్వరు పిలుచుకారా, ఏం చేయలేవురా నువ్వు, ఏం చేయలేవు, అర్థమవుతుందా?
ఏంది ఏందిరా ఈయనకి భయపడేది? వెంచర్లు ఉన్నాం దా.
సరే సరే సరే, నేను నేను నీకు లొకేషన్ పెడుతున్నారా.
చూసిరా ఎట్లా అంటున్నా? నిన్న నైట్ చిన్న లొల్లిలా గలత్ చెయ్యి మణి అన్న చెయ్యేసినాం, ఇక దానివల్ల ఎట్లా చేస్తుంది మొత్తం.
చెయ్యేసేసినాం, కావాల్సుకొని చేసిండు, దానివల్ల చేసిండు. ఇక ఎట్లయితుంది ఆయన ఇప్పుడైతే ఇప్పుడు నేను లొకేషన్ ఎవరినైనా పిలుచుకారా, ఎవరిని భయపడేది ఏం లేదు.
అన్న వాళ్ళని పిలుచుకొస్తాడంట, కొట్టిస్తాడంట. నిన్న ఏదో ఇట్లా కాలర్ పట్టుకున్నాం అంతానికి ఆడు చూసిరా ఎట్లా చేస్తుండే.
నేను ఏదో
ఇప్పుడు
సో ఇప్పుడైతే మనం వానికి లొకేషన్ పెట్టినాం, ఆయన వస్తాడంట. వచ్చినాక వీడియో లాస్ట్ వరకు మస్తు ఉంటుంది వీడియో మాత్రం.
వాడెందుకు ఫోన్ చేసిండ్రా?
ఎందుకు చేసినా అర్థమైతే లేదు. నేను గెలికిందంటే నువ్వు ఎవరితో కొట్టించినా ఏం కాదు, ఎవరితో అర్థమైందా?
ఇప్పుడు ఆయన కొట్టిద్దాం అనుకుంటున్నా, ఎవరినైనా పిలుచుకొచ్చి ఏమైనా అవు నేను చూపిస్తా నేను. ఇగో మళ్ళీ మా దోశ పిల్లకి మెసేజ్ చేసిండు,
చూపి స్క్రీన్ షాట్లు ఉన్నాయి కదా నాకు, నాకు చూపెట్టినా స్క్రీన్ షాట్లు చూపేయడానికి అలా లేవాటి
మళ్ళీ ఆడే చేసిండు. చెప్పు చెప్పు.
చెప్పు.
అరే లొకేషన్ కాడనే ఉన్నాం రా.
ఉన్నాం,
ఇడు నువ్వేడున్నావు? అన్ని నువ్వే పెద్ద పెద్ద మాటలు అన్న అన్నని పిలుచుకోసా, ఎవరిని పిలుచుకోసా, ఎవరినైనా పిలుచుకోరా.
ఈయనే ఉన్నాం మేము.
నా సరే సరే వచ్చినాక మాట్లాడదాం.
వచ్చి ఏం చేయలేవు. చాలా అయిపోయింది, మళ్ళీ పడితేనే ఉంటాడు వీడు.
ఆయన చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండే, ఇంకా చేసింది కాక పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండే.
ఎక్కడి
ఇంకా ఆయన చూద్దాం ఎట్లా అవుతుంది ఆయనతోని.
నేను చూపిస్తా, ఏ అన్న వాళ్ళు వచ్చినా అన్నీ ఉన్నాయి నా తాన.
అన్ని అన్ని ఉన్నాయి, స్క్రీన్ షాట్లు ఉన్నాయి అన్ని అన్ని చూపే స్క్రీన్ షాట్.
ఏ అన్న వాళ్ళు వచ్చినా ఏం భయపడేది లేదు.
ఏ అన్న వాళ్ళు అవకాశం ఎవరినో తీసుకొని వచ్చింది కాదు ఆయన, ఎవరినో ఎవరినో పట్టుకొని వచ్చిండు.
చేయి చేయి చేయి.
అరే అరే
దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా, కన్నని ఎరగవేస్తా.
అరే ఎందుకు కొడుతున్నావు?
ఆగురా, ఏమైంది తప్పు?
మీరేమన్నారు? మాట్లాడదామా?
బ్రో మీరు ఏం లేదు అసలు, మీరు ఎందుకు కొడుతున్నారు? అరే నువ్వు
మనీ చాలా అయిపోయింది ఇప్పుడు అన్న వాళ్ళు అంటున్నావు,
ఏమైంది?
చాలా అయిపోయింది అన్న వాళ్ళు అంటున్నావు.
ఇది అర్థమవుతుందా?
అరే అన్న వాళ్ళు అంటున్నావు.
ఏమైంది చెప్పు.
ఇగో వీడు మా దోస్తుల చెల్లె నేను చెప్తా గెలికిన.
అవో నిన్న ఆడు మా చెల్ల వాళ్ళ పిల్లని గెలికినాడు.
అరే ఓడే పిల్ల చూపిరా, నాకు ప్రూఫ్ చూపిరా.
అరే ఉన్నారా మాకు ఉన్నాయి, మాకు స్క్రీన్ షాట్లు ఉన్నాయి, చూపెడతామా?
చూపిస్తాను, చూపి ప్రూఫ్ చూపి. ఇగో ఇవన్నీ కావా, ఇవన్నీ ఓ చూడు అందరు గెలిచింది ఇది.
ఇవన్నీ ఏంది? అవో చూడాడు. అన్ని ఫేక్ బాయ్, అవన్నీ కావాలి.
ఫేక్ ఏడికెళ్ళి వస్తారా?
అరే బాయ్ ఫేక్. అరే బాయ్
చాలా గలత్ అయిపోతుంది.
అరే బాయ్
నువ్వు నిన్ననే కొట్టినావంట.
కొట్టిన నిన్న అంటే అయిపోయింది అయిపోయింది నిన్న దానికి ఏమైంది ఇప్పుడు?
అరే బాయ్ ఎందుకు కొడుతున్నావు బాయ్ నువ్వు? అయిపోయింది అయిపోయింది కదా బాయ్, ఎందుకు కొడుతున్నారు మళ్ళా?
అయిపోయింది అయిపోయింది అంటే కొట్టిరంట మళ్ళా.
ఎవరు కొట్టిరు బాయ్? కొట్టిండు ఆయన నీకు?
ఎవరు
ఆయన కొట్టిండా ఇప్పుడు?
ఇప్పుడు వచ్చి
కొడుతుంది కదా వచ్చిండు
గల్లా
కాలర్ పట్టు.
నిన్న
పట్టిండు, కొట్టలేడు కదా.
అరే కొట్టిరా నిన్న కొట్టిరుగా.
కొట్టినావంటగా, నిన్న కొట్టినంటగా.
బ్రో. నిన్నాడు మా చెల్లె వాళ్ళ పిల్లని గెలికింది మళ్ళీ అట్లా అంటే.
అవు గెలికిండు. చెల్ల చెల్లపాలకి వెళ్ళా తమ్ముడు ఉండు కదా, ఆయన రమ్మని వచ్చి మాట్లాడము.
అరే రాడంటే బ్రో వాడు.
ఆయన వచ్చి మాట్లాడమను.
ఆయన వీడేంద్రా మాట్లాడేది? ఆయన పిలువురే, ఆయన పిలువురా.
ఈడేంది మాట్లాడేది? ఈయన లవరా?
అరే నాకు ఫోన్ చేసిండు ఆయన,
కాదుగా.
చెప్పలేం ఇప్పుడు మీరు ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి అంత అట్లా ఆడుకోవచ్చు.
ఫోన్ చేసి చూపెట్టరా చూపెట్ట
ఫేక్ అకౌంట్ ఎందుకు
అరే మీ
ఫేక్ ఎందుకు?
అవుతుంది?
అందరు వీడియోలు చూస్తారు, ఒక
అట్లా లేదురా మరి అకౌంట్
అదే
వీడియో మాకు
అది.
బ్రో, ఎవడో మీ ఫ్రెండ్ అంటున్నావు
ఏందిరా మధ్యలో?
అరే ఆయన మావాడు మావాడు అనుకున్నాం బ్రో.
కదా.
ఆయన మన మొత్తం మాకు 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 ఎంత చేశారు
అరే చెల్లె వాళ్ళ పేరు గెలికిండు. ఈడెందుకు రియాక్ట్ అవుతాడు?
వాళ్ళు లేరు ఇప్పుడు.
రియాక్ట్ ఎందుకు గెలుస్తాడు?
అరే మా చెల్లె వాళ్ళ పిల్లని గెలిచింది కాబట్టి ఆ చెల్లె నాకు బి చెల్లెనే అవుతాయి.
అవుతుంది కదా బ్రో మాకు.
అయితే
అరే
మనీ
ఎగసిపడే అగ్గి జలం మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం మనకి ఓవరో మొరటుతనం.
చాలా గలత్ అయిపోతుంది చూడు, నువ్వు వీళ్ళని చూసి ఎగురుతున్నావు, అర్థమవుతుందా?
అరే మనీ ఇగో నువ్వు ఇట్లా ఎవరినో ఎవరినో తీసుకొచ్చి పెట్టినాం అనుకో అనుకో గలీజ్ అయిపోతుంది, నీ ఇష్టం, ముందే చెప్తున్నా. అరే నైట్ ఎవరితో కొట్టించినాం రా మేము?
ఏంది నైట్ కొడతాడు కొట్టించినాం రా, కొట్టియలే
కొట్టిరంట బ్రో, ఏదైతే కరెక్ట్.
అరే ఎవరితో కొట్టియలే బ్రో మేము,
ఒక్కని చూసి కొట్టిరంట.
ఒక్కని చూసి ఏం లే.
ఒక్కరి నుంచి ఎందుకు కొట్టినా మేము? కొట్టలే కొట్టలే ఆయన అసలు.
నేను ఆయన ఒక్కడే ఉండే నాకు మా దోస్తు వాడు, మా చెల్లె వాళ్ళు అన్న ఉండే, ఆడు వచ్చిండు, ఫోన్ చేసిండు.
అది ఫోన్ చేసి మాకు.
అరే లేడు రాడు, మళ్ళీ లేడాడు, నేనేం చేయాలి?
అరే లేడంటే రాడు.
ఆంది మ్యాటర్ పెట్టుకొని మీరెందుకు బ్రో మధ్యలో?
అరే నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంటే నా అరే అట్లా కాదు బ్రో, నిన్న ఆడు మాకు ఫోన్ చేసి ఏడుస్తుంది బ్రో ఆడు.
సరే ఒక మాట చెప్తా, ఆడు ఇప్పుడు లేడంటున్నావుగా, ఆడు ఎప్పుడు వస్తాడు రమ్మను.
అరే ఏడుస్తున్నా అంటే
నువ్వు రియాక్ట్ ఆగు మధ్యలో. నువ్వు నువ్వు అవసరం లేదు. నువ్వు ఎందుకు ఏడెందుకు రియాక్ట్ అయితే లవరా ఏమోరా?
అరే అరే
సరే సరే, నువ్వెందుకు
ఏ మస్తు అయిపోయింది, గలగ అయిపోతుంది, చాలా అవుతుంది.
చాలా అయిపోతే ఏం చేయలేరు, అర్థమవుతుందా?
చాలా గల్లత్ అయితే మళ్ళీ ఆయన అట్లా చేస్తాడా బ్రో? ఆయన ఆయన
ఎవరు?
మీరేం చేయలేరు, మీతో ఏం కాదు.
చూస్తా ఏం కాదు మీతో
ఇదంతా మా ఏరియానే. అరే ఇగో అన్న మేము కొత్తగా చూస్తున్నాం మిమ్మల్ని.
ఏరియా ఏదన్నా బాయ్, నువ్వేం కాదు ఏం కాదు, మంచి మాట్లాడు. మళ్ళీ చూపిస్తా
అరే మంచిగా కాదు ఆయన
సరే సరే నేను చెప్తా, మీరెందుకు వచ్చింది మరా? మా మేము చూసుకుంటాం, మీరెందుకు వచ్చింది?
అని కొట్టిరంట కదా మీరు, మీరు కొట్టకపోతే రాకపోతుండే.
సరే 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 ఆగు.
ఒక్కరిని ఏం కొట్టలేదు, అందరు కొట్టిరు.
సరే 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 ఒక నిమిషం ఒక నిమిషం.
అరే వాళ్ళందరూ ఎవరు పిలిపి,
ఇప్పుడు నిన్ను కొడుతూ ఒక్కని నువ్వు నాకు ఫోన్ చేయవా?
ఎవరికి?
ఇప్పుడు నాకు ఫోన్ చేసి ఏడున్నవరా నువ్వు ఎందుకు వచ్చాను అంటావా?
అరే మేము
మీ అన్న పిలుచుకొని వస్తావా? అదే మీ దోస్తులను తీసుకొని వస్తావా?
దోశ గాని తీసుకొస్తే ఒక తిరుంటారు, మీరు ఆ పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొని వస్తే మేమేం చేస్తాం?
అరే దోస్తుగా తీసుకో మీరు మీరేమో మీరేమో ఆడు అన్ని మీకు.
ఏమేం చేస్తావు అంటే ఆయన ఎందుకు వచ్చినా అది చెప్పు. నీకు నీకు అవసరమే లేదు, నీ లవర్ కాదుగా, అది అరే
ఒక్కరిని కలిసి కొట్టిరా అబ్బాయి, ఒకరిని కొట్టిరా నైట్. అరే లవర్ కాకపోయినా బ్రో,
అరే లవర్ అని ఒకటి
ఆ లవరే కాదుగా,
లవర్ కాకపోయినా లవర్ కాకపోయినా ఇప్పుడు మాకు మాకు చిల్లరా కాదా ఆమె?
చెల్లెలాకైనా కానీ కరెక్ట్ మాట్లాడాలి. మా ఏదో గబ్బుగా మాటలు మాట్లాడిందంట, గలీజ్ అయిపోతుంది అది, గలత్
అరే గబ్ గబ్ ఏం మాట్లాడినారు నువ్వు? ఏం మాట్లాడలే?
మాట్లాడినా నువ్వు లేవా చెట్మనా నీ ఆడుందిగా.
మాట్లాడిందంట మళ్ళా.
అరే ఆడు ఒప్పుకొని ఒప్పుకొని కొట్టిరంట.
ఆయన చాటింగ్ లా కూడా ఆయన ఆయన మాకు గలీజ్ గలీజ్ తిట్టినంట బ్రో ఆయన చాటింగ్ లా.
అరే ఫేక్ అకౌంట్ ఆడ అంటుండు.
అరే ఫేక్ అకౌంట్ కాదు bro, fake account ఎందుకంటే ఫేక్
ఫేక్ అకౌంట్ రా, రే fake account రా.
ఎవరిది ఫేక్ అకౌంట్ నీదా?
ఆడ మెయిన్ చాలా చెల్లెలో బ్రదర్ వెళ్ళింది,
అకౌంట్ కాదు
నాది కాదురా, ఓడు ఫేక్ అకౌంట్ క్రియేట్ చేస్తున్నా
మీరు ఎందుకు కొడతారు బ్రో మధ్యలో?
బ్రో.
నా పేరు పెట్టుకొని.
ఆయన నిన్న మాకు ఫోన్ చేసి ఏడుస్తుంది బ్రో, ఇట్లా ఇట్లా అయిందిరా ఇట్లా అయిందిరా అని.
అరే ఆయన మస్తు చెప్తాడు.
రమ్మను రమ్మను రమ్మను
ఇప్పుడు నేను కూడా చెప్తా
ఆ లేడు, ఆ
అందరు రమ్మను.
బ్రో, నన్ను ఇట్లా గెలికిరంటే నువ్వు ఒప్పుతా ఒప్పుకుంటావా?
లేడు బాయ్, లేడాడు లేడాడు.
అరే లేడు బాయ్ ఆయన, లేకపోతే మేము ఆయనే పిలుస్తున్నా, లేకనే మాకు మాకు ఫోన్ చేసింది నిన్న.
ఒక మాట చెప్పాలా ఇప్పుడు?
మరి మీరు ఎందుకు మాట్లాడుతారు? ఆన్సర్ అయితే ఆయన పిలువు ఫస్ట్, ఆయన పిలిచి మాట్లాడు.
అరే ఆయన లేడురా.
అంటే
ఆ లేకపోతే మీరు ఎందుకు మాట్లాడుతారా?
మీరు ఆగో, మీరు వేరే వేరేవాడు అయితే కాడుగా.
అరే మా వాడే బ్రో ఆడు.
మళ్ళీ ఎందుకు కొట్టింది నైట్?
అరే మేము కొట్టలే బ్రో, అసలు ఆయన కొట్టలే కొట్టలేదు.
అరే మీకు కూడా ఇంత చేయట్లేదారా?
వీడు కొంచెం
నుంచండి.
అగో నిన్న మొత్తం ఎక్కువ మొత్తం ఎత్తులో మాట్లాడుతూ నిన్నాడు.
కొంచెం ఎగిరిండు, అందుకే ఇక మొత్తం చేసుకుంటారు.
అవురా అబ్బాయి చేస్తారా అబ్బాయి, అదేంద్రా అబ్బాయి ఇదేంద్రా అబ్బాయి అంటాడు.
అంటే నువ్వు లేపినావు కదరా, అందుకే.
ఎగసి పడే అగ్గి జలం మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం మనకి.